గోదావరి జలాలు తుంగతూర్తికి తెస్తుందంట పదేళ్ళు మన ఆ ఫామ్ హౌస్ల దొర దగ్గర గాజ పనిచేసినవా అని నేను అడుగుతున్నా పదేళ్లైనా ఒక్క రోజున ఆలోచన చేసినవా తులసి వనంలో గంజాయి మొక్కలాక ఆడు ఒక్కడి గెలిచి ఏకలింగం ఏందేందో మాట్లాడుతున్నాడు ఆ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా మీరే చూసుకోండి ఆ ఏకలింగంను ఇవాళ ఈ నల్గొండ జిల్లా తులసి వనంలో ఒక గంజాయి మొక్క మొలిసింది కా పక్కనే వచ్చేసారి కూకటి వేళ్లతో నా గంజాయి మొక్కను దీకే బాధ్యత మీదే అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా మిత్రులారా తుంగతుర్తి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల గురించి ఎంతో చెప్పినా తక్కువే ఆనాడు మందుల సామె ఢిల్లీ టికెట్ ఇచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆశీర్వదించినప్పుడు మందుల సామెల్ నేను అడిగిన పిలిచి ఎంతుందని యాభై ఉంది సార్ అన్నాడు మళ్ళీ నగదు ఉంది మందుల సామె దగ్గర బాణిజమ చేసి అనుకున్నా యాభై అంటే అన్నా యాభై వేలు ఉన్న సార్ అన్నాడు జేబులో యాభై వేలు పెట్టుకుని తుంగతుర్తికి వస్తే అరవై వేల మెజార్టీతో గెలిపించిన మీ రక్తాన్ని చెమటగా మార్చి సోనియమ్మ ఆశీర్వదించి పంపించిన మందుల సామెలు జేబుల్లో సోనియమ్మ పెట్టుకొని ఫోటో పెట్టుకొని వస్తే మీరు గుండెల్లో పెట్టి చూసుకొని భుజాల మీద మోసి ఈ రోజు అరవై వేల పైచిల్ మెజార్టీతో ఇవాళ ఎమ్మెల్యేని చేసిన మందుల సామెల్ వాళ్ళందరి నీ కుటుంబ సభ్యులు నీ సోదరులు వాళ్ళందరినీ నువ్వు మంచిగా చూసుకోవాలి వాళ్ళందరి కష్ట సుఖాలల్లా కలుపుకపోవాలి ఓరికి బాధ ఉంటుంది ఓరికి దుఃఖం ఉంటుంది ఓరి కోపం ఉంటుంది ఒకరికి ఆలోచన ఉంటుంది ఒకరికి ఆశ ఉంటుంది నువ్వు స్థానిక శాసనసభ్యుడివి ఓపికతోనే అందరినీ కలుపుకపోవాలి ఎందుకంటే ఆయన కేవలం సోని అమ్మ మాట మీద నిన్ను అరవై వేల మెజార్టీతో వీళ్ళే గెలిపించారు ఈ వీళ్ళే భుజాల మీద మోచిన సోనియా సోనియామ్మని నమ్ముకొని ఇవాళ వాళ్ళని కడుపులో పెట్టి చూసుకోవాల్సిన పెద్దన్న బాధ్యత మీరే ఏదన్నా సమస్యలు ఉంటే ఆ పక్కల ఉత్తమాన్ని ఉన్నాడు లేకపోతే మీ ఎంపీ సాపు చామల కిరణ్ ఉన్నాడు కాదు కూడదంటే అర్నూర్ లక్ష్మణ్ ఉన్నాడు అక్కడ కూడా కాకపోతే పైన నేను ఉన్నాను మీరెవరో ఆదాయం పడకండి స్థానిక సంస్థలలో సర్పంచ్ కావచ్చు ఎంపీటీసీ కావచ్చు డెపిటీసీ కావచ్చు జిల్లా పరిషత్ కావచ్చు ఏ ఎన్నికలైనా మిమ్మల్ని గెలిపించే బాధ్యత మిమ్మల్ని ప్రజా ప్రతినిధులను చేసే బాధ్యత పార్టీ తీసుకుంటుంది ప్రభుత్వం తీసుకుంటుంది మందుల సామె గెలిపించిన బాధ్యత మీరు తీసుకున్నారు మిమ్మల్ని గెలిపించే బాధ్యత పార్టీ తీసుకుంటుంది తొందరలోనే స్థానిక సంస్థలు ఎన్నికలు రాబోతున్నాయి వేదిక మీద ఉన్న నాయకుల ఎలక్షన్లు అయిపోయినాయి ఎమ్మెల్యేలు అయిపోయినాయి ఎమ్మెల్సీలు అయిపోయినాయి ఎంపీలు అయిపోయినాయి మా దయాకర్ ఎమ్మెల్సీ అయ్యండు మా శంకర్ నాయక్ ఎమ్మెల్సీ అయ్యండి ఆ పక్కల సత్యం ఎమ్మెల్సీ అయ్యండి నాలుగు ఇస్తే మూడు మీకే ఇచ్చినమాయా నల్గొండలకు నాలుగు ఎమ్మెల్సీలు కాంగ్రెస్ ఇస్తే మూడింటికి మూడు మీ నల్గొండకే ఇచ్చినమాయా మంత్రులు మీ దగ్గరనే ఉన్నారు ఎంపీలు అన్నీ మీరే గెలిపించారు అన్నీ మీ నల్గొండకే ఇచ్చినాం ఏది మిమ్మల్ని కాదనిలే ఎందుకంటే ఈ నల్గొండలో నిఖార్సైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారు కష్టపడతారు కాబట్టి ఇవాళ మీకు అన్ని అవకాశాలు వచ్చినాయి భవిష్యత్తులో కూడా ఈ నల్గొండ జిల్లాను ప్రత్యేకంగా చూసి ఇక్కడి పార్టీ కార్యకర్తలను కాపాడుకునే బాధ్యత పార్టీ ప్రత్యేకంగా తీసుకుంటుంది మా మిత్రులు మహేష్ గౌడ్ గారికి అధ్యక్షుడికి నేను సూచన చేస్తున్నా నల్లగొండలకు ప్రత్యేకంగా సమయం ఇచ్చి వాళ్ళతో కూర్చొని మాట్లాడి వాళ్ళ సమస్యలు ఏమున్నాయో తీర్చు వాళ్ళకి జర ఆవేశం ఎక్కువ కానీ వాళ్ళు షెడ్యూల్ కాదు జర కోపం వస్తే దాచుకునే తత్వం నల్గొండ జిల్లాకు లేదు అందుకే ఈ కార్యకర్తలు గట్టిగా కోపంగా మాట్లాడతారు కానీ వివరించి చెప్తే అన్నీ వింటారు నాకు ఆ నమ్మకం విశ్వాసం ఉంది చిన్న చిన్న ఏమన్నా ఉంటే మనం అన్నీ కూడా సరిదిద్దుకొని రాబోయే స్థానిక సంస్థలలో ఒక్క గంజాయి మొక్క కూడా మొలవనియోద్దు ఎందుకంటే మీరు అనుకుంటే ఈ జిల్లాల బీఆర్ఎస్ అనేది ఉండదు నేల మట్టం శక్తి మీకున్నది అందుకే మిత్రులారా ఇవాళ ఇది ఒక మంచి కార్యక్రమం ఇక్కడ ఉండే మా అక్కల్ని మా చెల్లెళ్ళని నేను అడుగుతున్నా ఇంటికి వెళ్ళండి ఇంటి ఆయనతో మాట్లాడండి చెప్తే ఇంటే సరే సరే లేకపోతే ఆయనకు చెప్పనే చెప్పకరి ఎందుకంటే ఆయన అప్పుడప్పుడు అక్కడిక్కడ చూస్తాడు సన్న బియ్యం ఇచ్చినమా లేదా ఆలోచన చేయండి రేషన్ కార్డు వచ్చిందా లేదా ఆలోచన చేయండి రైతు రుణమాఫీ జరిగిందా లేదా మీరు చూసుకోండి ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటురా లేదా మీరు ఆలోచన చేయండి రైతు భరోసా వచ్చిందా లేదా మీరు చూసుకోండి గ్రామానికి మంచి నీళ్ళు వచ్చినాయా లేదా మీరు చూసుకోండి మీ అన్న మీ సోదరుడు మీ తమ్ముడు మీ రేవంతాన్ని ఎప్పుడు మిమ్మల్ని కలుస్తున్నాడా లేదా చూడండి ఆ ఇళ్ళ ముఖ్యమంత్రి ఎట్లుండే ఇవాళ మీ అన్ననో మీ తమ్ముడో ఎట్లున్నాడో ఒక్కసారి ఆలోచన చెయ్యండి అందుకే ఇవాళ ఎవరు ఎట్లున్నా పదేళ్ళు మనం ఉంటాం నేను ఈ వేదిక మీద నుంచి ఒక్క మాట స్పష్టంగా చెప్పదలుచుకున్నా ఆశపడుతున్న వాళ్లకు వంట పెదాలంట ఊగులాడుకుంటూ ఉంటాయి కింద నక్క కూర్చొని ఎదురు చూస్తుందంట వంటె పదాలు రాళ్ళు పడితే ఎత్తుకొని ఊరుకుదామని ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు కూడా గట్లనే వస్తుంది మాకు అధికారం అని వాళ్ళు ఆలోచన చేస్తారు తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు రెండు సార్లు టీడీపీ అధికారంలో ఉంది రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు రెండు సార్లు కాంగ్రెస్ పార్టీ వైఎస్ రాజశేఖర రెడ్డి నాయకత్వంలో అధికారంలో ఉంది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చంద్రశేఖరరావు అధికారంలో ఉన్నాడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ముప్పై నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల అధికారంలో ఉంటారు పదేండ్లు తెలంగాణ గడ్డ మీద కాంగ్రెస్ జెండా రేపరేపలాడుతనే ఉంటది రెండు వేల ముప్పై ఐదుకు తెలంగాణ ఆదాయాన్ని వన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీగా మార్చి ప్రపంచంతోనే పోటీ పడే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతాం అయితే మామొస్తాడో అల్లుడొస్తాడో బామార్తొస్తా పిట్టొస్తారో మొత్తం కట్ట కట్టుకొని కట్టగట్టుకు రాపో రాపోబిడ్డ మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చూసుకుంటారు మీరందరూ ఒక పక్కన నిలబడండి మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇంకొక పక్కన నిలబడతారు పదేళ్ళు ఎవరు వచ్చినా ఎవడు ఏడ్చినా ఎవరైనా పోయి బాయిల దుంకి సచ్చినా ఇందిరమ్మ రాజ్యమే ఉంటది రైతు రాజ్యం ఉంటది వ్యవసాయం దండుగా కాదు వ్యవసాయాన్ని పండుగ చేసి ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను ప్రజల జీవిత వాళ్ళ జీవితాన్ని ప్రజలకు అంకితం చేసే విధంగా మన పరిపాలన ఉంటుంది తెలంగాణ మోడల్ ఇవాళ ఎస్సీ ఉపకులాల వర్గీకరణ భారతదేశంలోనే అమలు చేసిన ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై ముప్పై ఒకటిలో బ్రిటిష్ వాళ్ళు కులగణన చేస్తే వంద ఏండ్ల తర్వాత భారతదేశంలో మొట్టమొదటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం జనగణనలో గణన చేసి దేశానికి ఆదర్శంగా నిలబడి నరేంద్ర మోడీ మెడలు వంచి దేశంలోనే కులగణన చేసే విధంగా ఇవాళ పరిపాలన అందిస్తున్న రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఇదే కాదు రేపు జరగబోయే స్థానిక సంస్థలల్లా నలభై రెండు శాతం బలహీన వర్గాలకు రిజర్వేషన్లు ఇస్తామని మా నాయకుడు రాహుల్ గాంధీ చెప్పిండు అక్కడి సూర్యుడు ఇక్కడ ఉదయించిన నలభై రెండు శాతం స్థానిక సంస్థల వార్డు మెంబర్లు సర్పంచ్లు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు జిల్లా పరిషత్తులు మున్సిపాలిటీలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసే విధంగా మన పరిపాలన కొనసాగుతుంది పాలితులుగా ఉన్న వాళ్ళను పాలకులుగా చేసే వాళ్ళను ఇవాళ మనము చేస్తాము ఆనాడు దండం దొరా నోళ్ళనే ఇవాళ రాజ్యం నడిపే విధంగా వాళ్ళ చేతిలో అధికారాన్ని రాజ్యాధికారాన్ని పెట్టడానికి ఇవాళ మన ప్రభుత్వం మన పార్టీ ప్రయత్నం చేస్తుంది ఈ ప్రయాణం పది సంవత్సరాలు ఆగకుండా సాగాల్సిందే మీ ఆశీర్వాదం ఉండాల్సిందే నాకు సంపూర్ణమైన నమ్మకం వచ్చింది తుంగతుర్తికి వచ్చిన తర్వాత వేలాది మంది ఇక్కడికి వచ్చి ఆశీర్వదించి అండగా నిలబడి ముఖ్యంగా మా ఆడబిడ్డలు మా అక్కలు మా చెల్లెండ్లు ఈ రోజు ఇందురమ్మ రాజ్యంలో మాకు రక్షణ ఉంది సోని అమ్మ రాజ్యంలో పనికి హార పథకం తేవడమే కాదు ఈ రోజు ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చి ఆడబిడ్డల్ని ఆదుకున్న ఈ ప్రభుత్వం సల్లగా ఉండాలని ఆశీర్వదించడానికి విచ్చేసినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా జై కాంగ్రెస్ గట్టిగా ఆ పక్కలు ఆయన గుండెలు ఆగాలి ఊర్ల ఇంచుకాడ టీవీలో చూస్తున్న గట్టిగా వినిపించాలి ధన్యవాదాలు మిత్రులారా రేషన్ కార్డుల పంపిణీ గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ముందుగా మొహమ్మద్ రజియా తిరుమలగిరి మొహమ్మద్ రజియాభి ఆ తర్వాత రేణుక ఆ తర్వాత దేవరకొండ రేణుక ముందుగా రజియాబి ప్రజా పంపిణీ వ్యవస్థలో ఒక చారిత్రాత్మక సందర్భం గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు రికార్డు సమయంలో లక్షలాది మందికి నూతన లభి చేకూర్చే కొత్త రేషన్ కార్డుల పంపిణీ మహమ్మద్ రజియా అబి గారికి శుభాకాంక్షలు తర్వాత జేర్పోతుల రేణుక గారు తర్వాత దేవరకొండ రేణుక గారు బోనాసి ఉపేంద్ర గారు జాటోత్ బిచాలి గారు ధరావత్ కవిత గారు నజియా సుల్తాన్ గారు బెల్లం సునీత గారు మందుల సువర్ణ గారు తొంట కీర్తన గారు వీరంతా మన శాంతినగర్ తిరుమలగిరి తాటిపాముల సిద్ది సముద్రం నాణ్య తాండా చిత్తలూరు ధర్మారం మూషిపాట్ల గ్రామ మహిళలు రేషన్ కార్డుల తర్వాత నలభై తొమ్మిది కోట్ల యాభై లక్షల గౌరవనీయులైన సీఎం గారి చేతుల మీదుగా రేషన్ కార్డులు రజీ అబి గారికి శుభాకాంక్ష జేరిపోతుల రేణుక దేవరకొండ రేణుక బోనాసి ఉపేంద్ర జాటోత్ బిచాలి ధరావత్ కవిత నజియా సుల్తానా బెల్లం సునీత మందుల సువర్ణ తొంట కీర్తన బియ్యం ఇదే సూర్యాపేట జిల్లాలో ముఖ్యమంత్రి ఆంధ్రబుల్ రేవంత్ రెడ్డి గారు Altyazı